సో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అంటే కక్ష సాధింపు చర్యలు అంటారా, లేకపోతే రివెంజ్ అంటారా, ఇంకా ఏదో అంటే ఏదైనా పేరు పెట్టుకోండి, టీడీపీని విమర్శించిన ప్రతి ఒక్కరిని కూడా జైల్లో తోసే ప్రయత్నం ఆ కార్యక్రమం అయితే కొనసాగుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. సో అందులో భాగంగానే వైఎస్ఆర్సీపీకి సపోర్టింగ్ అనుకుంటారా, లేదంటే టీడీపీకి వ్యతిరేకంగా రామ్ గోపాల్ వర్మ, ప్రముఖ సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ అనేక ట్వీట్లు చేసిండు చంద్రబాబు నాయుడుని ఉద్దేశించి. అట్లాగే ఇక పవన్ కళ్యాణ్ గురించి ఎట్లా చేస్తాడో మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సో ఆయన అరెస్టుకు రంగం సిద్ధమైందని చెప్పేసి ఒక వార్త వినబడుతుంది. సో పోలీస్ స్టేషన్ రావాలి, విచారణకు హాజరు కావాలంటే ఆయన విచారణకు హాజరైతే లేడు. సో ఇంకింత టైం కావాలని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి. సో మొత్తంగా రామ్ గోపాల్ వర్మ అరెస్టుకు రంగం సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. ఆయన ఇంటి చుట్టూ పోలీసులు, హైదరాబాద్ నుండి ఒంగోలు పోలీసులు, ఇక్కడ పోలీసులు, సో ఆ ఏపీ నుంచి మొత్తానికి ఏపీ పోలీసులు హైదరాబాద్లోని రామ్ గోపాల్ వర్మ డెన్ ఏదైతే ఉందో, డెన్ అని పేరు పెట్టుకుంది కదా, ఆడికైతే వచ్చినట్టుగా తెలుస్తుంది. అదే నానా రభస అయితే నడుస్తుంది. rgv కోసం గాలిస్తున్న పోలీసులు సీనియర్ నటుడు ఆశ్రయం ఇచ్చినట్లు అనుమానమని ప్రముఖ సినీ నటుడు రామ్ గోపాల్ వర్మ కోసం ఆంధ్రప్రదేశ్ పోలీసులు గాలిస్తున్నారు. ఇంట్లో లేరని ఆయన సిబ్బంది సమాచారం ఇవ్వడంతో శంషాబాద్లోని పలు ఫామ్ హౌస్లలో పోలీసులు వెతుకుతున్నారు. ఇక్కడ అసలు విషయం ఏంటంటే టాలీవుడ్కి చెందిన ఒక సీనియర్ నటుడు ఈయనకు ఆశ్రయం కల్పించడం అనేది వార్త. అసలు ఇప్పుడు రామ్ గోపాల్ వర్మకు టాలీవుడ్కు చెందిన ఓ సీనియర్ నటుడు ఆశ్రయం ఇచ్చినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఇదిలా ఉండగా కాంట్రవర్సీలకు కేర్ ఆఫ్ అయిన rgvకి ఏపీ పోలీసులు చుక్కలు చూపిస్తున్నారు. వ్యూహం సినిమా విడుదల సమయంలో ఆయన చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్లపై సోషల్ మీడియా వేదికగా వివాదాస్పద పోస్టులు పెట్టిన విషయం తెలిసిందే. దీనిపై ఒంగోలులో కేసు నమోదైంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఒంగోలు నుంచి పోలీసులు హైదరాబాద్కు చేరుకున్నారు. అరెస్ట్ చేసి తీరుతామని ప్రకటించారు. దీంతో ఆయన తప్పించుకుని తిరుగుతున్నట్లు సమాచారం. ప్రస్తుతం హైదరాబాద్లోని rgv ఇంటి దగ్గర హైటెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. మరి rgv అరెస్ట్ చేస్తారా లేదా, ఆ సీనియర్ నటులు ఎవరో ఆయన ఆశ్రయం కల్పించి కోర్టు నుంచి ముందస్తు బెయిల్ ఏమైనా తీసుకుంటారా అనేది వేచి చూడాలి. సో మొత్తంగా టైం అనేది ఇట్లా తిరుగుతూనే ఉంటారట్టు.